స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ గుండెనిండా గుడిగంటలు. ఇక ఈ సీరియల్కి ఉన్న ఫ్యాన్ బేస్ అలాగే ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకుంటూ హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్తుంది గుండెనిండా గుడిగంటలు. అయితే ఈ సీరియల్లో నటిస్తున్న నటులు కూడా తమ అందం అలాగే చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో ఇంటికి పెద్ద కొడుకుగా మనోజ్ పాత్రలో నటిస్తున్నాడు నటుడు యశ్వంత్. యశ్వంత్ గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. యశ్వంత్ పుట్టి పెరిగింది వెంకటగిరిలో. అయితే సిక్స్త్ క్లాస్ వరకు నెల్లూరులో చదువుకున్న యశ్వంత్ ఆ తర్వాత టెన్త్ క్లాస్ వరకు హైదరాబాద్లో చదువుకున్నారు. ఇక బీటెక్ని కూడా నెల్లూరులోనే పూర్తి చేశారు. అయితే నటన మీద ఉన్న ఫ్యాషన్తో ఆయన యాక్టింగ్ వైపు అడుగులు వేశారు. మొదట ఆయన సినిమాల్లోనికి ఎంట్రీ ఇవ్వాలని చాలా ప్రయత్నాలే చేశారు. అయితే అలా చిన్న చిన్న రోల్స్లో నటించిన యశ్వంత్ తర్వాత బుల్లితెర మీదకి ఎంట్రీ ఇచ్చారు. ఇక బుల్లితెరపైన మిఠాయి కొట్టు చిట్టెమ్మ, మట్టి గాజులు, నేను శైలజ, బంగారు పంజరం వంటి సీరియల్స్లో ఆయన నటించాడు. ఇక ఆ తర్వాత మనసిచ్చి చూడు సీరియల్ ఆయనకి మంచి టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. అయితే మనసిచ్చి చూడు సీరియల్లో మంచి రోల్ ప్లే చేశాడు యశ్వంత్. ఇక మనసిచ్చి చూడు సీరియల్ తర్వాత అంతే స్థాయిలో మళ్ళీ గుండె నిండా గుడిగంటలు సీరియల్లో మనోజ్ పాత్రలో నటిస్తున్నాడు. ఇక యశ్వంత్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే తల్లిదండ్రులకి ఒక్కగానొక్క కొడుకు. ఇక తండ్రి అకౌంటెంట్గా పనిచేస్తున్నారు, తల్లి గృహిణి. అయితే గుండె నిండా గుడిగంటలు సీరియల్తో పాటు మరో సీరియల్లో నటించే అవకాశం దక్కించుకున్నారు మనోజ్. ప్రస్తుతం ఆ సీరియల్లో కూడా మంచి లీడ్ రోల్ని ప్లే చేస్తున్నారు. ఇక ఈ సీరియల్ త్వరలోనే జెమినీ టీవీలో ప్రసారం కానుంది. ప్రస్తుతం రెండు సీరియల్స్తో చాలా బిజీగా ఉన్నాడు యశ్వంత్. ఇక త్వరలోనే ఆయన పెళ్లి చేసుకోబోతున్నట్లు, ఇంట్లో పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నట్లు కూడా రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు యశ్వంత్. మరి గుండె నిండా గుడిగంటలు సీరియల్లో మనోజ్ పాత్రలో ఆకట్టుకుంటున్న యశ్వంత్ పై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.